సంక్రాంతి పండుగ సందర్భంగా ఎన్పీడీసీఎల్ పరిధిలోని 18 జిల్లాల్లోని పతంగులు ఎగురవేసేటప్పుడు ముఖ్యంగా చిన్నారులు జాగ్రత్త వహించాలని విద్యుత్ వినియోగదారులకు chairman and managing director Karnati Varun Reddy తెలియజేశారు. విద్యుత్ తీగలు, సెల్ ఫోన్ టవర్లు ఉన్న చోట గాలిపటాలు ఎగరవేయకూడదని, విద్యుత్ తీగలు, స్తంభాలు, చెట్లపై పతంగులు పడితే తీసుకునే ప్రయత్నం చేయకూడదని, రోడ్ల వెంట గాలిపటాల కోసం పరుగులు పెట్టవద్దని, ప్రమాదాన్ని ప్రాణం మీదకి తెచ్చుకోకూడదన్నారు. ఇంటి డాబాలపై విద్యుత్ లైన్లు ఉన్న దగ్గర పతంగులు ఎట్టి పరిస్థితుల్లో ఎగురవేయకూడదని, తల్లిదండ్రులు, పెద్దవాళ్లు తప్పకుండా పిల్లలు డాబాల మీదకి వెళ్లకుండా చూడగలరని, ఆరు బయట ఖాళీ ప్రదేశాల్లో, మైదానాల్లో మాత్రమే ఎగురవేయాలన్నారు. తల్లిదండ్రుల పర్యవేక్షణలో తప్పనిసరిగా ఉండాలని, పతంగుల కొరకు ఒక మిద్దెపై నుండి మరొక మిద్దెపైకి దూకి ప్రమాదాన్ని తెచ్చుకోకూడదని, పతంగుల పట్ల చాలా జాగ్రత్త వహించాలని, లేనిపోని ఇబ్బందులు తెచ్చుకోవద్దని, ఎటువంటి ప్రమాదాలు జరిగినా వెంటనే సంబంధిత విద్యుత్ అధికారులకు తెలియజేయాలని కోరారు.